ముఖ్యమైన విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. నేను చాలా సార్లు చెప్పినాను, చాలా సందర్భాల్లో చెప్పినాను, ఈ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు, ఆదోనిలో జరిగేటువంటి ఎన్నికలు ఒకే ఒక అంశం మీద జరుగుతాయి. అయ్యా, ఆదోనిని కాపాడుకోవాలనా లేదా దుర్మార్గుడైన సాయి ప్రసాద్ రెడ్డి ఆదోని వదిలేయాలా అనే ఒకే ఒక్క పాయింట్ మీద జరుగుతుంది. తప్పనిసరిగా సాయి ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యేని చిత్తు చిత్తుగా ఓడించడమే లక్ష్యంగా మనమంతా ఎన్నికల్లో పనిచేయాలి. కేవలం మనం ఓట్లేస్తే సరిపోదు. ఇక్కడ సుమారుగా 25,000 మంది, 30,000 మంది ఉన్నారు. ఇక్కడ 30,000 మంది మాత్రమే ఓట్లేస్తే సరిపోదు, మనకు పెద్ద మెజారిటీ రావాలా. నేను భారతీయ జనతా పార్టీ పెద్దలకి అందరికీ చెప్పొచ్చిన, 1,00,000 మెజారిటీతో గెలుస్తారని చెప్పొచ్చినా, నన్ను గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ప్రభాకర్ చౌదరి గారు ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
సభకు నమస్కారం. సభా వేదికపై ఆసీనులైనటువంటి జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ నాయకులు, వివిధ ప్రాంతాల నుంచి ఈరోజు నడ్డా గారి యొక్క ఉపన్యాసాన్ని వినడానికి వచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో